ఇచ్చాం కాబట్టి.
క్యాన్సర్ మహమ్మారిలా విస్తరిస్తున్న నేపథ్యంలో ప్రజల్లో అవగాహన తీసుకురావాలనే ఉద్దేశంతో గురువారం తణుకులో ఉచిత స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తణుకుకు చెందిన దాత చిట్టూరి సుజాత తెలిపారు. హైదరాబాదుకు చెందిన బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వైద్యులు పరీక్షలు నిర్వహిస్తున్నారని చెప్పారు. తణుకు జడ్పీ హైస్కూల్ ఆవరణంలో ఏర్పాటు చేసిన ఈ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కెఎన్ పద్మావతి కోరారు.
ఇండో అమెరికన్ ఇన్స్టిట్యూట్ వారిని సంప్రదిస్తే వాళ్ళు రావడానికి యాక్సెప్ట్ చేశారు. సో మేము అప్పుడు రేపు అంటే 4th boys స్కూల్లో ఈ క్యాంప్ని నిర్వహించడానికి మేము ప్లాన్ చేసుకున్నామండి. ఇలా తీసుకురావడం వల్ల ముందే కనిపెడితే వాళ్ళ దాంట్లో క్యాన్సర్ లక్షణాలు లేకపోతే ఎలాగా వాళ్ళకి ఏమీ నెగిటివే వస్తుంది కాబట్టి, ఒకవేళ పాజిటివ్గా ఏదైనా స్టార్ట్ అయినా లేదు ఫస్ట్ సెకండ్ స్టేజ్లో ఉన్నా వాళ్ళు చాలా వరకు వాళ్ళ ఫ్యామిలీకి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా సేవ్ అయ్యారంటే ఫ్యామిలీని సేవ్ చేసుకోగలుగుతారు. ఆ ఫ్యామిలీ దిక్కు లేకుండా అవ్వకుండా చక్కగా వాళ్ళు ఆ ఫ్యామిలీని లీడ్ చేయగలుగుతారు. సో ఈ ఫస్ట్ ఈ స్క్రీనింగ్ టెస్ట్లు చేస్తే చాలా వరకు.